Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మన ప్రభు అయిన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానముతో మనందరము తృప్తిపడుచు మనమును అతిగా ప్రేమిస్తున్న దేవుని బట్టి ఈరోజు లోకంలో జీవిస్తున్నట్టు మనందరము కూడా ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి దినము ఆయన నామములో మనందరము కూడా సంతోషించాలి, ఆనందించాలని దేవుని ఆలోచనే. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనము కూడా ఆయన ప్రేమించి ఆయన వాగ్దానం ప్రకారమే ఉదయము లేగానే సంతోషంగా ఆయన మాటలు విని ఆనందించుదామా, సంతోషిస్తామా? మన పిల్లలు మనమందరం కూడా ఏకముగా కూడి దేవుణ్ణి మొరపెట్టుకునేవారుగా, అడిగేవారుగా, ఆయన నామములో బ్రతికేవారుగా మనం ఉండాలని ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నారు. దేవునికి స్తోత్రం. ఈ దినము ప్రభు ఇచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము 68 అధ్యాయం 3వ వచనం. నీతిమంతులు సంతోషించెదరు గాక, వారు దేవుని సన్నిధిని ఉల్లాసించుదురుగాక, వారు మహా ఆనందము పొందుదురుగాక. వారు నీతిమంతులు ఎప్పుడు కూడా సంతోషిస్తారు, వారు దేవుని సన్నిధిలో మహా ఆనందము పొందుకుంటారు. ఈరోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో ఉన్నవారు ఉదయాన్నే లేచి ఆయనతో మాట్లాడి ఆయన మాటలు విని ఆత్మగలవారు వినగలరంటున్నారు. చెవులు అందరికి ఉన్నాయి, అందరూ వింటారు. కానీ దేవుని మాటలు వినేవారు దేవుని ఆత్మ మీలో ఉంటే వినగలుగుతున్నారు. చూచుచున్నారే కానీ చూడకుండా అంటున్నారు. ఎవరు వారు? ఆత్మ ఎవరు ఉంటే వారు చూస్తారు, ఆత్మ లేని వారు చూడలేరు. మరి లోకములో సంతోషం ఆనందం ఎక్కడున్నది? దేవుని సన్నిధిలో ఉన్నది. మనము దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చినట్టు కృపను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా పరిశుద్ధ ఆలయముందు దేవుడు ఉన్నాడని, ఆ ఆలయములో దేవుని చిత్తము ఖచ్చితంగా జరుగుతున్నదని, ఆయన ఎప్పుడు మన హృదయమైన ఆలయములో నివసిస్తాడని నమ్మినట్టు వారు ఖచ్చితంగా ఆనందము మహా సంతోషాన్ని పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో బ్రతుకుచున్నామంటే మన ప్రేమైన యేసయ్య మనందరినీ ప్రేమించి తన చిత్తములో తన కృపలో నడిపిస్తున్న రీతిని బట్టి ఈరోజు నువ్వు సంతోషము మా ఆనందము పొందుకుంటున్నావా? పొందుకుంటున్న ప్రతి కుటుంబంలో కూడా నీ వలన నీ పొరుగువారు కూడా ఈ ఆనందము సంతోషము పొందుకోవాలని నువ్వు కూడా వారికి దేవుని గురించి ఒక పాట పాడి, వాక్యం చెప్పి, ప్రార్థన చేసి వారందరినీ సంతోషపెట్టు. వారి కుటుంబాన్ని మహానందము కలుగుచ్చి దేవుని గురించే పాట పాడాలి. లోకంలో అనేకమైన పాటలు ఉన్నాయి, అది కాదు. దేవుని గురించిన పాటలు పాడి, దేవుని గురించిన ఆయన చేసిన మేలులు పట్టి, ఆయన 3.5 సంవత్సరము ప్రపంచానికి రక్షణ చూపించినాడు, స్వస్థత కలుగ చేసినాడు, సువార్తను అందజేసినాడు. సువార్త అనగా జ్ఞానము కలిగి జీవించటమే. మూర్ఖులాగా లోకంలో బ్రతుకుట కంటే కూడా తెలివిగా దేవుని తెలివి కలిగి బ్రతుకునోడే ఎంత ధన్యుడు, వాడు పరలోక రాజ్యములో ధన్యుడు అనిపించుకుంటాడు. కాబట్టి నువ్వు నేను కూడా ధన్యుడు అనిపించుకున్న ప్రతి ఒక్కరము కూడా ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా మనము ఉండేటి వారు ఉండాలి. ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం సమయంలో అప్పుడప్పుడు ఆయన స్తుతిస్తూ ఆరాధించే వారిగా మనం ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ఈరోజు నువ్వు ఆనందము సంతోషం పొందుకుంటున్న ప్రతి బిడ్డ కూడా ఆయన చెబుతున్నాడు, దేవుని యొక్క బలమును నీవు పొందుకోవాలి. ఎందుకంటే జీవము గల దేవుడు ఉన్నాడంటే ఆయనలో జీవం ఉన్నది, ఆయనలో బలము ఉన్నది, ఆయనలో శక్తి ఉన్నది. ఆయన అనేక మందిని లోకములో శక్తిపరులుగా చేస్తున్నాడు. 12 మందికి సువార్త చెప్పి లోకమునికి సృష్టికినే ఒక అద్భుతము చేస్తున్నాడు. ఆ జీవవాక్యాలు ఈరోజు ప్రతి కుటుంబంలో అద్భుతములు ఆశ్చర్యకారము నడుపుతున్నాయి కదా. కాబట్టి ఆయన అంటున్నాడు, నీవు నా కొరకు జీవిస్తున్నట్లయితే నీ కొరకు నేను నిద్రపోకుండా నిన్ను కాపాడేవాడుగా, నీకు ఆనందము మహా సంతోషము కలుగజేసేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు ప్రతి కుటుంబాన్ని ఆయన ఆనందము సంతోషము కలుగజేసే దేవుడు. కాబట్టి మీరు అనుదినము ఒక్కొక్క దినం మన ప్రభువు రాత్రిచ్చి ఉదయం మనకిచ్చుచున్నాడంటే ఆ బలమైన దేవుని కృప, ఆ బలమైన యేసయ్య కృప, సమాధి గెలిచిన యేసయ్య కృపతో ఈరోజు నువ్వు నేను సంతోషంగా ఆనందంగా ఆయన చిత్తంలో ఉంటున్నాం, ఆయన కృపలో జీవిస్తున్నాం. జీవిస్తున్న ప్రతి బిడ్డ కూడా ఆనందము సంతోషం ఉన్నదా? మీ కుటుంబంలో ఆనందం సంతోషం ఉన్నదంటే ఇంకా మీరు దేవుని ఇంకొచ్చుగా మొరపెట్టండి, దుఃఖపడే వారిని గురించి ప్రార్థించండి. అనేక మంది మహానందం పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచింగల తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, ప్రతి కుటుంబంలో ఆనందం సంతోషము నాయన కలుగు చేసే దేవుడివి, పొందుకుండే వారికి నాయన అద్భుతములు ఆశ్చర్యకారం చేసే గొప్ప దేవుడా, కలవర ప్రేమలో అనుదినము ప్రతి కుటుంబం గురించి ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబం సంతోషంగా ఉంటున్నందుకై మీకు వందనాలు. ప్రతి కుటుంబంనైనా లైక్ చేస్తున్నందుకైనా ప్రభు మీకు వందనాలు. యూట్యూబ్లో లైక్ చేస్తున్నారు నా ప్రభు, అదేవిధంగా నాయన వాట్సాప్లో కూడా లైక్ చేస్తున్న బిడ్డలను, వారి కుటుంబంలో ఆశీర్వదించి వారి చేతులను దీవించబడి అనేక మందికి ప్రార్థన చేయగ వారికి శక్తిని బలాన్ని ఇచ్చి వారి వారి కుటుంబంలో బాగుపడే భాగ్యం కూడా దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.